ఎట్లా
చీకుండా బోనమే ఎల్లమ్మ.
పాట పాడు. పాట పెట్టి ఒకసారి చేయండి.
నేను ఒక్కదాన్ని కూడా చేస్తాను.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ. అర్రే పచ్చి కుండ బోనమే పోషమ్మ గజ్జలగా.
అరే బావ పెట్టు బావ, నేను వెళ్ళిపోతా.
ఊరెళ్ళిపోతా మామ, ఊరెళ్ళిపోతా మామ.
పెట్టు స్నేహ, ఎక్కువ
కొట్టుకుంటా నేను, కొట్టుకుంటా నేను.
పెద్దగా పెట్టు, బొటన వేలంత రావాలి.
నాకు తెలుసు.
పెట్టు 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 పెట్టు. ఏమైంది? ఏమైంది స్నేహ?
నేను మధ్యలో దీపం దింపుదాం అనుకున్నా కదా.
మీరేం చేస్తురమ్మా ఇంట్లో? చాతవాడి చేస్తురా, Reels చేస్తురా? అర్థమైతలేదు.
నా అక్క చెల్లెల్ని నాకు పాటలు పాడుదురే.
Hi to all, welcome to our channel. నేను నిమ్మకాయలు ఎందుకు గుచ్చుతున్నా సడన్గా అనుకుంటున్నారు కదా. సో ఇప్పుడు మా ఇంట్లో ఉన్న ఇద్దరు, అంటే వాళ్ళ పేరు నేను పెట్టబుద్ది కావట్లేదు, మీరే ఏమైనా పేరు పెట్టేసేయండి. వాళ్ళిద్దరు కలిసి Reels చేయడానికి రెడీ అవుతున్నారు. వాళ్ళ రీల్ గురించి నన్ను దండ గుచ్చిపిస్తున్నారు. ఇక ఇక్కడే ఉంది. అమ్మ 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 ఏం చేద్దాం అనుకుంటున్నా,
ఇవన్నీ మొత్తం చిన్ని గుచ్చింది.
అంత సీన్ లేదు.
అమ్మిది నోరు తెరుస్తా అబద్ధాలు వచ్చి చిన్ని
అరే ఇప్పుడు నేను గుచ్చ ఫ్రెండ్స్,
అవి మొత్తం నేను గుచ్చిన,
ఇవన్నీ చిన్ని గుచ్చింది. ఈ రెండు
రెండు ఫ్రెండ్స్ ఇగో
రెండు గుచ్చి వీడియో పెట్టి.
అన్నీ చెప్తున్నాడు.
కాదు, ఇగో ఇప్పుడు ఇవన్నీ నేనే గుచ్చుతా. వీళ్ళు ఇప్పుడు ఏమేం చేస్తాను వీళ్ళు చేసిన మీకు చూపిస్తా చూడండి.
అయితే ఏం చేయాలి ఇప్పుడు? నీకు ఆస్కర్ అవార్డు ఇవ్వాలా?
సరిపోతుంది అయితే. ఏం పాట మమ్మీని?
నీ మెడలా నా మెడలా నిమ్మల దండ, నిమ్మ నిమ్మల దండ, బోనమెత్తుకున్నదే గోలుకొండ.
ఆమె ఇంకా కాంటాక్ట్లు ఉందా? స్నేహ
సారీ చెప్పు డాడీ, లేకపోతే
ఎవరు? నేను చెప్పను.
నువ్వు చెప్తే ఆమె వింటారు.
నేనెందుకు సారీ చెప్పాలి?
ఎందుకంటే అది చెప్తుంది కాబట్టి.
నువ్వు నీతో అన్ని సారీ చేయించుకుంటుంది కదా స్నేహ.
అవును.
ఎందుకు దేని సారీ చెప్పినావు
ఏమో.
చెప్పు, ఏం కాదు. నీ మెడల నా మెడల నిమ్మల దండ గిట్ల వేసుకోండి.
ఇంకా దీ బావా తొందరగా, టైం లేదు.
ఏంటి అవేటి
నా మెడల నిమ్మల దండ, నిమ్మ నిమ్మల దండ, అగో బోనమెత్తుకున్నదే గోలుకొండ.
ఎట్లా
చీకుండా బోనమే ఎల్లమ్మ.
పాట పాడు. పచ్చి పచ్చకుండనా పచ్చికుండనా?
చిన్ని ఇది తర్వాత చేద్దాం దా, వద్దులే.
పచ్చకుండనా పచ్చికుండ?
ఇట్లా పెట్టి ఇట్లా అనుకుంటూ వద్దాం మనం.
వద్దు, ఇట్లా అందం
అందం అందం కదా. పసుపు వేయమను, అర్జెంటుగా పసుపు వేయమను.
అరే అది చేతుల కల్లా అంటుతుందబ్బా.
ఫస్ట్ నన్ను సింగిల్గా నన్ను తీయవా, ఎందుకంటే నాకు ప్రమోషన్ కావాలి
జస్ట్
అది కాదు స్నేహ, ఫస్ట్ ఈ రీల్ కంప్లీట్ చేయండి.
అని ఇట్లా ఇట్లా అనుకుంటుంది నువ్వు.
అని
పచ్చి కుండ బోనమే ఓయమ్మ, పచ్చి కుండ.
పచ్చకుండానా పచ్చికుండానా? పెట్టు పాట పెట్టి ఒకసారి చేయండి.
నేను ఒక్కదాన్ని కూడా చేస్తాను.
ఫస్ట్ ఇద్దరు కొట్టండి, తర్వాత సింగిల్ చేసుకోండి ఒక్కొక్కరు.
ఒక్క ఇద్దరం చేస్తే అయ్యి గంట అవుతుంది. అందుకని
లే లే లే
ఏం లేదు.
ఇగో చిన్ని, ఇది అయిపోయింది కదా, ఇదే కాలు 1 2 3 ఇట్లా అయిపోయినాక.
Poturaj
what the hell you, why are you doing vlog?
Vlog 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 square.
ఇది ఎడిటింగ్ చేస్తున్నావా? కట్ చేయవా? సౌండ్ వస్తలేదు. ఫ్రేమ్ ఓకేనా?
నేను
ఆడజూడు రవి, వ్లాగ్
మీరు ప్రాక్టీస్ చేయండి ఫస్ట్. ఫస్ట్ నుంచి పెడతాడు.
చెప్పులు తీసేయమంటావా?
వద్దు చెప్పులు. స్టార్ట్ చేయాలా? ఏమైంది? 1 2 3. Okay, 1 2 3. ఓకేనా? రెడీయా? ఫ్రెండ్స్ వీళ్ళు పసుపు డబ్బా తెచ్చుకున్నారు. ఆ డబ్బా మొత్తం సగం అయిపోగొట్టిరు.
మొన్న ట్రెండ్ ట్రెండ్ అని నువ్వు చేసావు, ఇప్పుడు మేము ఎల్లమ్మ ఎల్లమ్మ
ఎల్లవా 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 ఎల్లవే.
పసుపు సగం డబ్బా పసుపు అయిపోగొడుతురు.
ఇగో 3.
మొన్నటిదాకానేమో పసుపు రీల్ నేను చేసిన, ఇప్పుడేమో ఈ రీల్ కోసం వీళ్ళు పసుపు అంతా అయిపోగొడుతురు.
ఓకే ఓకే ఓకే.
స్టీల్ చెంచా.
సరే బావ పెట్టు బావ, నేను వెళ్ళిపోతా.
సరే రండి, ఏడుకోతావు?
మయూక
ఊరు వెళ్ళిపోతా మామ, ఊరు వెళ్ళిపోతా మామ, ఊరు వెళ్ళిపోతా మామ.
జోగులాలమ్మో అయ్యో జోడు నన్ను జోలా.
నిన్న అయిపోయింది, మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేసిర్రు వీళ్ళు.
ఆగు బావా, తీ బావా.
కాదు, స్నేహ చిన్నిని రెడీ చేస్తుంది. మమ్మీ లిప్స్టిక్ పెట్టకుండా నీకు మేకప్ వేసిందా ఆమె?
అరే ఉండు బావా, నువ్వు వెళ్ళు, టైం వాటర్ పెట్టుకోవాడ స్నేహకి.
సరే ఓకే, వీళ్ళు ఇప్పుడు రెడీ అవుతున్నారు. అమ్మవారి పాట చేయడానికి చాలా కష్టపడుతున్నారు. సరే ఇక ఇద్దరు రెడీ అయినాక చూపిద్దాం. మళ్ళీ వీళ్ళు ఏడుస్తారు ఇక నేను ఇట్టున్నా అట్టున్నావు అని చికెన్ నిండుతారు నాయన. యాపాకు తెచ్చిన యాపాకు అయితే ఎండిపోయాయి mummy.
నేను ఒక 5 మినిట్స్లో మీకు చెప్పేస్తాను.
Wow, so beautiful. So ఫైనల్గా రెడీ అయిపోయింది చిన్ని. సో అత్తమ్మ దగ్గరికి వెళ్దాం. ఆగా, ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి. కుంకుమ ఏది? కుంకుమ పెట్టలే, పెద్ద కుంకుమ.
అది తర్వాత పెడతా, రీల్ తీసేటప్పుడు.
సరే ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్దాం అంటుంది. సో స్నేహ కొంచెం చూడు ఆమెను.
ఓకే ఓకే అండి.
సో అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ రియాక్షన్ చూద్దాం. ఆగు మమ్మీ, నేను ఫస్ట్ అక్కడికి వెళ్తా. ఆగు, అమ్మ రియాక్షన్ చూద్దాం. ఎందుకు ఇంత గ్రాండ్గా రెడీ అయినా అంటుందా?
అది తీయవా?
అయ్యా నిజంగా మమ్మీ ఇట్లా భయంకరంగా ఉంది. శూలం పట్టుకుంటే భయం అవుతుందిగా. ఆగు మమ్మీ. అగో ఓయమ్మ, వెళ్ళు బ్యాక్ వెళ్ళు, భయంకరంగా ఉన్నావు అసలు.
భయంకరంగా ఉందా?
అట్లనే వెనకలు పోయి దుంకు అటు.
భయంకరంగా ఉందా? దేవతలాగుందా?
అవు ఎక్కడ ఏం రుద్దుతున్నారు స్నేహ?
పసుపు రుద్దుతుడు.
కాదు ఏమైంది ఆమె మూతికి అట్లా అడ్డం పెట్టుకుంది?
పసుపు.
నేనే పెట్టుకోమన్నా మొహం మీద.
ఉన్నావా మమ్మీ నువ్వు? ఏమన్నా చెప్పురా నాయన. పెట్టు స్నేహ, ఎక్కువ
కొట్టుకుంటా నేను, కొట్టుకుంటా నేను, కొట్టుకుంటా నేను.
ఎక్కువ కావాలంటే నువ్వు.
అది ఎల్లో కనిపిస్తుంది, ఫిల్టర్ పెడతాం కదా, ఎందుకు అట్లా చేస్తావు? నీకు ఆడోళ్ళ గురించి తెలియదు చెయ్యది. నేను షూటింగ్లు చేస్తా కదా సాంగ్స్.
నేను షూటింగ్ చేయట్లే మరి, నేను సులభ్ కాంప్లెక్స్లో పని చేస్తున్నా.
అమ్మాయిలాగా ఇట్లా పసుపు పెట్టుకోవు కదా.
అమ్మాయి పెట్టుకుంటే గుడ్ కలర్
నేనంటే ఫోక్ సాంగ్స్ చేసిన, ఎల్లమ్మ సాంగ్స్ చేసిన.
చెప్పు జగతి, ఎట్లా పెడతారు పసుపు అది?
చేత్తో ఇట్లా అన్నది, ఇట్లా అన్నది, మస్తు అనిపిస్తుంది.
చేస్తా.
ఒకసారి
చెప్పమ్మా, ఇప్పుడు ఏం చేస్తున్నావు స్నేహ? ఎట్లా పెడతావు?
చేత్తో చేత్తో
ఇట్లా ఇట్లా పెట్టు.
పెద్దగా పెట్టు, బొటన వేలంత రావాలి.
నాకు తెలుసు. పెట్టు,
పెట్టు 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 పెట్టు.
ఎందుకు అనిపిస్తుంది దాని ఊకే?
చిన్నగా పెడుతుంది మమ్మీ.
చేతుకు చిన్నగా తీసుకున్నా.
పెట్టు స్నేహ, పెట్టు స్నేహ, పెట్టు పెట్టు పెట్టు. నేను చెప్పలే మమ్మీ.
ఏం చెప్పాను?
పెద్దది ఎడ పెడతావు ఇప్పుడు?
ఏం పెద్దది
ఏ దూరం జరుగు, ఊకే అర్పిస్తారు.
మయ్యో ఇటు సైడ్, జగతి సైడ్ రా మమ్మీ.
గుండుగా పెడుతుందా?
నేను అదే అంటున్నా.
ఏం పెడతారు మరి?
ఇగో గిడ చిన్నగా పెట్టాలి.
ఈడ చిన్నగా ఎట్లయినా వస్తుంది.
ఇప్పుడు అది పెట్టిన చూడు, అది పన మీద పెట్టు, కనుబొమ్మల దగ్గర పన పైన ఇట్లా పెద్దగా.
ఇంకా కనిపిస్తుంది లేవే, ఉండని పెట్టు పెట్టే.
మమ్మీ ఆమె చూడలేదా మమ్మీ? పైన
ఎవరిది ఎవరిది చిన్ని, ఎవరిది అంటున్నారు?
ఫోటో చూపి తల్లి.
నిన్న రీల్ వాళ్ళది బాగుంది, పన మీద ఇట్లా అడ్డం పెట్టమంటున్నా,
నాకు ఇయ్యవా?
కొంచెం.
బాగుంటుంది.
అడ్డం బొట్టు పెట్టుకుంటారా?
మీరేం చేస్తురమ్మా ఇంట్లో? చాతవాడి చేస్తురా, Reels చేస్తురా, అర్థమైతలేదు.
అమ్మవారు
బావ నేను డల్ అయిపోతా బావ, బావ నేను డల్ అయిపోతా బావ, మళ్ళీ start చేయవా?
Right right, okay okay okay, done.
Start. Expression
Ready Sneha? వీళ్ళు లైట్లు, వీళ్ళ ఆకులు, పసుపులు, కుంకుమలు.
అని మీ పిచ్చోళ్ళ మైడ పట్టుకునేది. పట్టుకో పట్టుకో
ఇప్పుడు ఇగో డిఓపి.
పట్టుకో.
ఏమైంది
బాగా రాలేదా?
నేను మధ్యలో దీపం దింపుదాం అనుకున్నా కదా, అగరబత్తులు దింపిన.
ఏమైంది స్నేహ? వచ్చినాయి అగరబత్తులు?
అగరబత్తులు వచ్చినాయా?
సరేలే ఒకటి చూద్దాం.
మళ్ళీ చేద్దామా?
ఆహా.
అర్రే పచ్చి కుండా బోనమే పోచమ్మ గజ్జలగా పూలాటలు. నా అక్క చెల్లెల్ని నాకు పాటలు పాడుదురే నాకిట్లా.